హలో అందరికీ, welcome back to our channel Mythri thoughts. So Shah lunch short ఇది చూడండి, నా ప్లేట్ నిండుగా ఉంది ఈరోజు. చాలా హెవీ భోజనం చూపిస్తాను. సో ముందు ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడిశాన వ్రతంలో భాగంగా ఏడో వారం అనమాట. అందుకనే లడ్డు బయట నుంచి షాప్లో నుంచి తెప్పించి స్వామివారికి నైవేద్యంగా పెట్టాను. అలాగే గుడికి కూడా తీసుకెళ్ళి అందరికీ పంచాను. సో ఒక లడ్డు అయితే నేను వేసుకున్నాను. నెక్స్ట్ గుడిలో ప్రసాదం పులిహోర ఇచ్చారు. ఇంట్లో పరమాన్నం చేశాను స్వామివారికి. ఇది చలిమిడి ముద్ద, తర్వాత అన్నం, కొబ్బరి టమాటా పచ్చడి, క్యాలీఫ్రై ఆలు వేపుడు, టమాటా ఎర్రపప్పు అండ్ రైస్. సో ఇవన్నమాట ఈరోజు నా లంచ్ మెను. ఇంత తిన్నాక కడుపు ఫుల్ అయిపోతుంది కదా. సో చాలా కలర్ఫుల్గా ఉంది. సో ఇది ఈ పార్టిషన్ తినేసరికి కడుపు ఫుల్ అయిపోతుంది. ఇది తింటానో లేదో కూడా డౌటే. సో ఇది ఈరోజు నా లంచ్ మెను. మీరేం తిన్నారు కామెంట్ చేసేయండి. షార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.